అనంతపురం జిల్లా Tadipatri లో టెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతోంది. కేతిరెడ్డి కోడలు వైసీపీ సభకు రావడంతో జేసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుచరులతో కలిసి కేతిరెడ్డి ఇంటికి వెళ్లారు జేసీ. సమావేశం జరిగే ప్రాంతానికి బయలుదేరారు జేసీ. జేసీ ప్రభాకర్ రెడ్డికి నచ్చజెప్పారు పోలీసులు. పోలీసుల జోక్యంతో తిరిగి ఆయన వెనక్కి వెళ్లిపోయారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
పోలీసుల ఆంక్షలపై కేతిరెడ్డి పెద్దారెడ్డి కోడలు మండిపడ్డారు. ఎవరు ఆపాలని చూసినా నియోజకవర్గంలోకి పెద్దారెడ్డి ఖచ్చితంగా అడుగుపెట్టి తీరుతారన్నారు.
రెడ్డి గారిని కాన్స్టిట్యున్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎవరు ఆయన ఆపలేరు. ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టిట్యున్సీలోకి, వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు, మీ అందరికీ అండగా నిలబడతారు, మీకు అన్ని దగ్గరుండి మళ్ళీ మీ సమస్యలను గురించి పోరాడడానికి ప్రయత్నిస్తారు.
కోర్టులు చెప్పినా కూడా తనను Tadipatri లోకి రాకుండా అడ్డుకుంటున్న వారిని పోలీసులు ఎందుకు ఆపలేకపోతున్నారని పెద్దారెడ్డి ప్రశ్నించారు. ఇవాళ ఉదయం Tadipatri బయలుదేరిన ఆయన్ని తిమ్మంపల్లిలోని నివాసం దగ్గరే పోలీసులు ఆపేశారు. దీంతో ఆయన మండిపడ్డారు. జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్టుగా పోలీసులు పనిచేస్తున్నారని విమర్శించారు.
ఈరోజు నాకు నోటీస్ ఇస్తాము, మీరు ఇక్కడ నుండి కదిలే కాదు, Tadipatri కి పోయే కాదు అనేది ఇక్కడ పోలీస్ అధికారులు నాకు చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రోగ్రాం చేసేదానికి నేను పోయేదానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి, ఎప్పుడైనా కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా అతనేం అడ్డుకోడు, కానీ పోలీస్ అధికారులకు వాళ్ళు వచ్చి నన్ను అడ్డుకోవడం జరుగుతుంది. పోలీస్ అధికారులు పై అధికారులు ఏమన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి అధికారా, లేకపోతే ఈ ప్రభుత్వం తరఫున ఈ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉద్యోగాలు చేస్తారా? ఈ రెండిట్లో ఏదో ఒకటి క్లారిఫై చేయాలి అధికారులు కూడా. ఇప్పుడు పోనీకపోయినా కూడా నేను సాయంత్రము రేపో పోయి నేను లగేజ్ తీసుకొని పోయి అక్కడే వండుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకొని నన్ను అక్కడ పంపిస్తారో ఆ రోజే నేను తిరిగి Tadipatri కి కానీ తుమ్మంపల్లికి కానీ వచ్చి.